నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు professor in Sanskrit in Osmania University Vijayashree Kuppa అమ్మగారు. నమస్కారం అమ్మ.
నమస్కారం.
సో శాస్త్రాల ప్రకారం శ్రీ మహావిష్ణువు శివుడు ఒక్కటే అని అంటారు, అది నిజమేనా?
నిజమే, నూటికి నూరు పాళ్ళు నిజమే.
ఓకే,
ఎందుకంటే వీళ్ళిద్దరికి అభిన్నం చెప్తారు. అభిన్నం అంటే భిన్నమైన వారు కాదు అని. ఏ రకంగా అంటే శివుడి అష్టోత్తర శతనామావళిలో విష్ణుమూర్తి గురించి నామాలు ఉంటాయి. విష్ణుమూర్తి యొక్క స్తోత్రాలు కానీ అష్టోత్తర శతనామావళి కానీ సహస్రం కానీ శివుడి మీద ఉంటాయి. అంటే శివుడు నామాలు విష్ణు అష్టోత్తర శతనామావళిలో, శివుడి అష్టోత్తర శతనామావళిలో విష్ణునామాలు ఎందుకు ఉండాలి మరి? మరి ఇంకా వేరే చోట్ల ఎక్కడా లేదే, వీళ్ళిద్దరూ ఒకటే ఒకటే. ఎందుకంటే దీనికి ఒక చిన్న కథ ఉంది. శివలింగము వీళ్ళ ముగ్గురులో త్రిమూర్తుల్లో ఎవరు గొప్ప అనేటువంటి సందేహం ఒకసారి వచ్చింది. మేం గొప్ప అంటే మేం గొప్ప అన్నా, శివుడు నేను గొప్ప అన్నాడు, విష్ణుమూర్తి నేనే గొప్ప అన్నాడు, బ్రహ్మదేవుడు కూడా నేనే గొప్ప అందరిలోకి సృష్టికర్త నేనే అన్నాడు. అంటే అప్పుడు శివుడు ఒక మాట చెప్పాడు, నా యొక్క లింగానికి ఆదికి అంతము ఎవరు కనుక్కుంటారో వాళ్ళకి త్రిలోకాధిపత్యం ఇద్దాం మనం అన్నాడు. అందరూ బాగా అంటే శివుడు గురించి కనుక్కోవడానికి విష్ణుమూర్తి brahma కూడా బాగా భూగోళాలేంటి, నభోంతరాళాలేంటి, పాతాళాలేంటి అన్నీ గాలించారు. శివుడి యొక్క లింగం ఆది అంతము ఎవరు కనుక్కోలేకపోయారు. అయితే బ్రహ్మదేవుడు వచ్చి అబద్ధం చెప్తాడు, నేను కనుక్కున్నాను అని. వెంటనే కోపం వచ్చి శివుడు అతని నాలుగు ముఖాల్లో ఒక ముఖాన్ని గిల్లేస్తాడు. చతుర్ముఖ brahma కాస్త త్రిమూర్తి, మూడు ముఖాలతోనే ఉంటాడు. అయితే పంచముఖ brahma అని కూడా కొంతమంది చెప్తారు. ఇప్పుడు చతుర్ముఖ brahma అయ్యాడు మనకు. ఒక ముఖం అయితే గిల్లేస్తాడు, ఐదు ముఖాలు ఉంటే ఒక ముఖాన్ని గిల్లినట్టు ఒక కథ ఉంది. నాలుగు ముఖాలతో ఉంటాడు. కానీ విష్ణుమూర్తి మాత్రం నువ్వు విశ్వమంతా వ్యాపించి ఉన్నావు, నిన్ను కనుక్కునేటువంటి అదృష్టం అసలు ఎవరికీ లేదు, ఎవరు నిన్ను కనుక్కునే శక్తి లేదు అని నమస్కారం పెట్టేస్తాడు. పెట్టినప్పుడు అతని యొక్క వినయానికి చిత్తశుద్ధికి శివుడు సంతోషించి తనలో ఒక భాగంగా విష్ణుమూర్తిని ప్రకటిస్తాడు. అందుకని శివకేశవులిద్దరికీ అభేదమే. ఎందుకంటే విశ్వరూపాయన మహా విష్ణుమూర్తయే నమః అని కూడా శివుడి యొక్క అష్టోత్తరంలో వస్తుంది. అన్నిట్లోకి మనకు అష్టోత్తర శతనామావళిలో వీళ్ళ పేర్లే కాకుండా ముఖ్యంగా కార్తీక మాసంలో దామోదరుణ్ణి కొలవండి, దామోదరుణ్ణి కొలవండి అంటారు.
అవును,
ప్రతి పురాణంలోనూ వస్తుంది. అసలు కార్తీక మాసం విష్ణుమూర్తి, అంటే దామము అంటే తాడు, దాన్ని ఉదరం మీద కట్టేసిన వాళ్ళు కనుక దామోదరుడు.
అసలు దామోదరుడు అంటే ఎవరు అన్నది తెలియదు.
అంటే కృష్ణుడిని తాడుతో కట్టేస్తుందిగా యశోద, అలా దామోదరుడు అని పేరు వచ్చింది.
ఓకే. ఓహో! ఓకే.
అయితే శ్రీ విష్ణుమూర్తి శ్రీకృష్ణుడు ఒకటే గనక కార్తీక మాసం ప్రధానంగా శివుడిది, ఉపవాసాలు అభిషేకాలు అన్నీ శివుడివే. కానీ విష్ణు తులసి పూజ మనకు వచ్చేది అప్పుడే, కళ్యాణం చేసేది కూడా అప్పుడే.
అవును.
మనం శ్రీకృష్ణుడికి తులసి దీనికి కూడా కళ్యాణం చేసేది అప్పుడే. మరి విష్ణుమూర్తిని ఎందుకు కొలవాలి కార్తీక మాసంలో? శివుడిది కదా ప్రధానం అంటే శివకేశవ అభిన్నం చెప్పారు. అందుకని ఎక్కడా కూడా విష్ణుమూర్తి శివుడు వేరు వేరు అని చెప్పేసి అనేక పురాణ కథలు ఉన్నాయి మనకి. వాటిల్లో కూడా శివకేశవ అభిన్నమే చెప్పబడింది తప్పితే ఇంకా వేరే విధంగా వీళ్ళిద్దరు విడివిడి రూపాలని చెప్పలే. నిజానికి వైష్ణవ మతమే గొప్పదని మన పీఠాధిపతులు కూడా చెప్తూ ఉంటారు. అది చాలా అంటే ప్రజల్ని ఉద్రేకపరచడానికి తప్ప అలా చెప్పకూడదు, తప్పు. అలాగే శైవ మతం వాళ్ళు ఉంటారు, శివుడే గొప్ప విష్ణుమూర్తికి ఏమీ తెలియదంట. అతని స్థితికారకుడు, ఇతని లయకారకుడు. ఒక మనిషి పుట్టిన తర్వాత జీవించటం ఎంత అవసరమో మరణించడం కూడా అంతే అవసరం.
అవును.
మరి శివుడు లేకపోతే ఎలా మరణిస్తారు? విష్ణుమూర్తి లేకపోతే ఎలా జీవిస్తారు? జీవనము మరణము అనేవి మనిషి జీవితంలో మొదలు తిది. ఇది లేకపోతే మనం కూడా దేవతలలాగా అలాగే ఉండిపోవాల్సి వస్తుంది శివుడు లేకపోతే. మరి ముసలి వాళ్ళు అయిపోయి అలా ఎన్నాళ్ళు బతుకుంటారు? మరణించి తిరిగి పునర్జన్మ ఎత్తాలి కదా. అలా కాకుండా ఇతను లేకపోతే సృష్టి జరగదు, అతను లేకపోతే మరణం జరగదు. అందుకని జననము మరణానికి శివకేశవ అభిన్నంలోనే జరుగుతాయి. ఇతను జన్మింపజేసి సుఖింపజేసి పెద్దవాళ్ళని చేస్తాడు, అతను మరణింపజేస్తాడు. మరణకాలం ఎప్పుడుతో శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని ఉంటుంది.
అవును.
అలాగే అతను చెప్తాడు ఏ క్షణంలో చివరి ఊపిరి వెళ్ళాలో యమధర్మరాజుకి, దాని ప్రకారం ఆ మనిషి మరణిస్తాడు. సో శివకేశవులు ఇద్దరులైతే సృష్టి ఆగిపోతుంది కనుక, అంటే ఒక బండికి రెండు చక్రాలు ఉంటే ఏ చక్రం కుంటుపడ్డా బండి సాగదు. అలాగే ఈ శివకేశవులు ఇద్దరు కూడా ఒక సృష్టి అనే రథానికి రెండు చక్రాలు లాంటి వాళ్ళు అనమాట. అందుకని వాళ్ళిద్దరూకి
సో ఇద్దరిలో ఎవరిని పూజించినా కూడా ఒకటే ఫలితం వస్తుంది మనకి.
ఒక రెండో వాళ్ళని పూజించినట్టే లెక్క. అది కార్తీక మాసంలో మనకున్న కథలు పూజలే ప్రత్యక్ష సాక్షాత్కారం, ప్రత్యక్ష నిదర్శనం అది.
అవును. సో ఈ మహావిష్ణువు శివుడికి సంబంధించినటువంటి కథని చాలా చక్కగా మాకు ఎక్స్ప్లెయిన్ చేసినందుకు ధన్యవాదాలమ్మా.
<laughs>